సో ఫోర్త్ టెస్ట్కి ముందు ఇంగ్లాండ్ క్రికెట్ టీంలో అయితే మెంటల్ స్కిల్స్ కోచ్ అయితే చేరిపోయాడు. ఆల్ బ్లాక్స్ టీంకి చెందినటువంటి, అంటే ఆల్ బ్లాక్స్ టీం అంటే న్యూజిలాండ్ రగ్బీ టీం. మరి ఆల్ బ్లాక్స్ టీంకి మెంటల్ స్కిల్స్ కోచ్గా ఉన్నటువంటి గిల్బర్ట్ ఇనోకాని ఇంగ్లాండ్ హైర్ చేసుకుంది ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవడానికి ముందే. మరి ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఇంగ్లాండ్తో కలిసి కొన్ని రోజులు పనిచేశారు GilbertEnoka. ఆ తర్వాత మళ్ళీ అతడిని వెనక్కి పిలిపించింది ఇంగ్లాండ్ టీం. ఎందుకంటే ఫోర్త్ అండ్ ఫిఫ్త్ టెస్ట్ కి ముందు ఇది చాలా కీలకము ఇంగ్లాండ్కి. ఈ సిరీస్ గెలవడం అనేది చాలా చాలా కీలకము. ఎందుకంటే దీని తర్వాత యాషెస్ సిరీస్ కూడా ఉంది. మరి ఈ రెండు సిరీస్లను దృష్టిలో ఉంచుకొని ఆటగాళ్ళు మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండాలి అన్న ఉద్దేశంతో coach Brendon McCullum and captain Ben Stokes ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి GilbertEnoka న్యూజిలాండ్ కి చెందినటువంటి మెంటల్ స్కిల్స్ కోచ్. తనతో కలిసి బ్రెండన్ మెక్కలం కొంతకాలం పనిచేశారు. మనకు తెలుసు బ్రెండన్ మెక్కలం కూడా న్యూజిలాండ్ మాజీ క్రికెటర్. సో వీళ్ళిద్దరి మధ్య ఆ బాండింగ్ అయితే ఉంది. మరొకసారి దాన్ని ఇంగ్లాండ్ టీంలో కూడా తీసుకురావాలి అని అయితే బ్రెండన్ మెక్కలం భావించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా GilbertEnoka దేనికి ఫేమస్ అంటే తను ఆటగాళ్ల మధ్య ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తారు. ఈగోలకి పోకుండా గ్రౌండ్ లో ప్లేయర్లు తమకి తాము గొప్ప వాళ్ళుగా ఊహించుకోవద్దు, ఆ మిగతా ప్లేయర్స్ కంటే మేము భిన్నం, మేము చాలా అగ్రెసివ్ గా బిహేవ్ చేస్తామనే అనేటటువంటి వాటికి ఇతను చాలా చాలా దూరం, అట్లాంటివి జట్టులో చేరనివ్వరు. సో దాని ఉద్దేశంగా మనం చూసాము ఆల్రెడీ సెకండ్ టెస్ట్ లో జరిగింది, థర్డ్ టెస్ట్ లో జరిగింది. ఇండియా ఇంగ్లాండ్ మధ్య ఆ ఆటగాళ్ల మధ్య ఒక మాటల యుద్ధం జరిగింది. ఆ గెస్చర్స్ కూడా కొంచెం అగ్రెసివ్ గా కనిపించాయి. ఒక హీటెడ్ వెదర్ అయితే కనిపించింది ప్లేయర్స్ మధ్య. ఎస్పెషల్లీ మనం థర్డ్ టెస్ట్ లో చూసుకుంటే కూడా డే 3 జాక్ క్రాలీ అండ్ శుభ్మన్ గిల్ మధ్య జరిగింది. డే 4 లో బెన్ డకెట్ అండ్ మొహమ్మద్ సిరాజ్ మధ్య. డే 5 రిషబ్ పంత్ ని అవుట్ చేశాడు జోఫ్రా ఆర్చర్. ఆ తర్వాత అతను సెండ్ ఆఫ్ ఇచ్చిన విధానం కూడా చూసాం. ఇట్లా గిల్లి కజ్జాలు జరిగాయి, సో గిచ్చి కయ్యాలు కూడా జరిగాయి. సో ఇటువంటి వాటిని నిరోధించేందుకే మరి ఇంగ్లాండ్ టీం అయితే ఇతన్ని అపాయింట్ చేసుకుంది, మళ్ళీ టీంలో చేర్చుకుంది. మరి ఫోర్త్ టెస్ట్ ఇవన్నిటి పరిస్థితుల దృష్ట్యా ఫోర్త్ టెస్ట్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా జరగబోతుంది. మరి టీమిండియా అప్రోచ్ కూడా ఎలా ఉంటుందనేది అయితే చాలా కీలకంగా మారనుంది.